అనివార్య కారణాల వల్ల గౌరవ మధ్యలో గౌరవించారు ఈరోజు లేకపోవడం వల్ల ఈరోజు మనం విద్యా ఆవిష్కరణం సో ఏదైనా కూడా త్వరలోనే కుమరయ్య గారి విద్య ఆవిష్కరణ మనందరూ సమక్షంలో చేసుకుంటాం దొడ్డి కుమరయ్య గారు చిన్న వయసులోనే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పోరాటంలో క్రియాశీలక పాత్ర పోషించి భూమి కోసం కుక్తి కోసం పెట్టి చాకిరి విముక్తి కోసం శక్తివంతం లేకుండా చేసిన గొప్ప మహానీయుడు వారు ఈరోజు మన వద్ద లేకపోవడం బాధకరం వారి జయంతిని వారి వారసుగా కుటుంబ సంఘం ఆధురలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో ఈరోజు కుబరయ్య గారి జయంతిని ఏర్పాటు చేయడం భవిష్యత్తులో కూడా రాజా రాజా అంబేద్కర్ నెహ్రూ గొప్ప రాష్ట్ర జాతీయ ఆదర్శంగా తీసుకుని భవిష్యత్ తరాలకు వారి చరిత్రను చెప్పి మనం వారి విజ్ఞప్తి ఈ అవకాశం కుమారాయి గారి ఆశయాలను కొనసాగిద్దాం కొనసాగిద్దాం సైదానం తోటి కుమారాయి గారి ఆశయాలను కొనసాగిద్దాం కొనసాగిద్దాం జైహో తెలంగాణ సాధిత పోరాటమర వీర్లకి జైహో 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 తెలంగాణ సాధిత పోరాటమర వీర్లకి జైహో జైహో కొనసాగిద్దాం తోటి కుమారాయి ఆశయాలను జైహో కొనసాగిద్దాం నర్గీ నమస్కారం నర్గీ సభ అందరికీ నమస్కారం ఈరోజు తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమ్మరయ్య గారి డెబ్బై ఎనిమిదో జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలో ఈ దొడ్డి కొమ్మరయ్య చవిరాస సమీపంలో ఈరోజు దొడ్డి కొమ్మరయ్య తొంభై ఎనిమిదో జయంతి ఉత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల నాయకులకు జిల్లా నాయకులకు రాష్ట్ర నాయకులకు ఈయన కుల సంఘాల నాయకులకు మరియు అన్ని పార్టీల నాయకులకు మరియు దొడ్డి కొమ్మయ్య అభిమానులకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు మన తెలంగాణ సాయుధ పోరాట యువకు భూమి కోసం భక్తి కోసం వ్యక్తి చాకరి విముక్తి కోసం ఎన్నో పోరాటాలు చేసిండు మనము ఆయన పోరాట పూర్తిని ఆదర్శంగా తీసుకొని మన తెలంగాణలో మనం ఈ పోరాట పూర్తిని చాటాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ మూడు తారీఖు దొడ్డి కొమ్మయ్య జయంతి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఉండే అనివార్య కారణాల వలన వాయిదా పడ్డది మళ్ళీ మంత్రుల ఆదేశాల మేరకు సమయం త్వరం త్వరలో సమయం కేటాయించుకొని ఘనంగా దొడ్డి కుమ్మరియ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం మరియు అదేవిధంగా కుమర ఆత్మీయ సమయాల కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి అందరూ భారీ ఎత్తున మెత్తున విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయ చేయాల్సిగా అవినయంగా

અંદી ના ધન્યવાદ જય ગુરુમા જય ગુરુ